కేబినెట్లో కుత కుత భగ్గుమంటున్న ఆధిపత్య పోరు, రోజు రోజుకు ముదురుతున్న ముసలం, మంత్రులపై పనిగట్టుకుని తప్పుడు వార్తలు, కోమటిరెడ్డి రైతులపై చేసిన వ్యాఖ్యలపై ఢిల్లీ ఫిర్యాదు, ఇద్దరు మంత్రులకు చెక్ పెట్టబోతున్నారని ప్రచారం, సీఎంఓ నుంచి వెళ్తున్నారని మంత్రుల గరం అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేస్తుంది. నిప్పును మూటగట్టలేం, కాంగ్రెస్లో కొట్లాటను ఆపలేం అని అని రాజకీయవేత్తలు కాంగ్రెస్ పార్టీ గురించి చెప్తుంటారు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఓకే గానీ అధికార పక్షంలోకి వచ్చాక కూడా అదే జరుగుతుందట. సీఎం ఇద్దరు మంత్రుల మధ్య రగులుతున్న అగ్గి రాష్ట్రం దాటి ఢిల్లీ దాకా వెళ్ళిందని తెలుస్తుంది. సీనియర్లు, జూనియర్లు, పాతళ్ళు, కొత్తళ్ళు ఇలా అనేక పారామీటర్స్తో సీఎం ఇద్దరు మంత్రుల మధ్య వైరం నడుస్తున్నట్లుగా తెలుస్తుంది. అయితే ఇది ఎందాక వెళ్తుందనేది ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో హాట్ టాపిక్గా మారింది. రాష్ట్ర సర్కారులో ముసలం మొదలైనట్లుగా తెలుస్తుంది. ముఖ్యమంత్రికి మరో ఇద్దరు మంత్రులకు మధ్య పచ్చిగడ్డి వేస్తే భగ్గుమనే పరిస్థితులు ఉందని కాంగ్రెస్లో మాట్లాడుకుంటున్నారు. రాష్ట్రంలో కొద్ది రోజులుగా చోటు చేసుకుంటున్న పరిణామాలు, రాజకీయ పరిణామాలు, పార్టీలో వ్యవహారాలే దీనికి కారణంగా తెలుస్తుంది. ప్రస్తుతం కేబినెట్ కూడా రెండు వర్గాలుగా విడిపోయిందనే మాట కూడా వినిపిస్తుంది. దీనికి చాలా బలమైన కారణాలు ఉన్నాయని అంటున్నారు. తోటి మంత్రులపైనే ముఖ్యమంత్రి వర్గం తమ అనుకూల పత్రికలలో తప్పుడు వార్తలు రాయిస్తుందనే ప్రచారం కూడా జరుగుతుంది. కాళేశ్వరం ప్రాజెక్టు విషయంలో సీఎం revanth reddy, ఇరిగేషన్ మంత్రి uttam kumar reddy చెరోదారి అన్నట్లుగా ఇటీవల సీఎం సీఎంకు సన్నిహితుడు పత్రికలో వార్త వచ్చింది. మంత్రే మంత్రిదే తప్పు అన్నట్లుగా వార్తలు రాసుకొచ్చారు. అయితే అది ఖచ్చితంగా కూడా సీఎం వర్గం పనేనని మంత్రి అనుచరం ఆరోపిస్తుంది. ముఖ్యమంత్రి కార్యాలయం నుంచి వెళ్లిన సమాచారంతోనే ఆ వార్త రాస్తారని ఉత్తమ్ వర్గం అంటుంది. కాళేశ్వరం ప్రాజెక్టు విషయంలో లీకులు వస్తున్న వార్తను కూడా సీఎంఓ నుంచి వెళ్తున్నాయనే సమాచారం కూడా వినబడుతున్న పరిస్థితి కనబడుతుంది. నేనేమంటున్నానంటే తెలంగాణ ప్రజలారా ఒకసారి ఆలోచించండి. ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడక ముందు కాంగ్రెస్ పార్టీలో గందరగోళం కానీ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఒకరి మీద ఒకరు విమర్శలు చేసుకుంటే అది పెద్దగా పట్టించుకోరు తెలంగాణ ప్రజలు. ఎందుకంటే విపక్షంలో ఉన్నప్పుడు ఏది చేసినా చెల్లుతుంది, విపక్షంలో ఉన్నప్పుడు ఏది మాట్లాడినా చెల్లుతుంది. కానీ ఒక్కసారి అధికారంలోకి అడుగుపెట్టిన తర్వాత నాలుగు కోట్ల మంది ప్రజలకు సమాధానం చెప్పాల్సిన బాధ్యత ఉంటుంది. ఇక్కడ మీపై నిత్యం కూడా మీడియా డేగ కన్నుతో చూస్తుంది, ఇంటెలిజెన్స్ అంతకు మించి చూస్తుంది. దానితో పాటు తెలంగాణ ప్రజలు చాలా నిశ్చింతగా, చాలా క్లారిటీగా కూడా మిమ్మల్ని చూస్తూ ఉంటారు. ఇంకోవైపు వీళ్ళు ఏం చేస్తారు, ఏం చేయబోతున్నారు, వీళ్ళు ఇచ్చిన హామీలేంటి, మరి వీళ్ళు ఎంతవరకు కూడా సఫలీకృతం చేయబోతారు అనేది కూడా తెలంగాణ ప్రాంత బిడ్డలు అందరూ కూడా వీళ్ళ మీద ఎక్స్పెక్టేషన్స్, అంటే వీళ్ళు ఏం చేయబోతారు అనేది వీళ్ళ మీద ఆలోచిస్తూ ఉంటారు. ఇప్పుడు uttam kumar reddy గారు, దాంతోపాటు revanth reddy గారు, komatireddy venkat reddy గారు, లేకపోతే ఇంకెవరైనా మంత్రులు కావచ్చు. మంత్రుల ఆధిపత్య పోరు పక్కన పెట్టి ప్రజా పాలన వైపు అడుగులు వేయాలంటే ఇటు సీఎం వర్గమైనా, మంత్రివర్గమైనా, ఇంకో వర్గమైనా రాసే వార్తలు చెప్పే విధానం ఆ ప్రభుత్వానికి సమర్థవంతంగా సపోర్ట్ అన్న ఉండాలి, లేదా అందరినీ విమర్శిస్తున్నట్టు వార్తలన్నీ ఉండాలి.
లేకపోతే ఏమవుతుంది అంటే ఒకరి మీద ఒకరు ఆరోపణలు చేసుకుంటూ ఉన్న తరుణంలో ఏమైతుంది అంటే ఈ కొట్లాట, ఇద్దరు వ్యక్తుల మధ్య కొట్లాట మూడోలకు పంచాయతీ అయినట్లుగా ఇంకో పార్టీకి ఇది ఆసరగా అస్త్రంగా మారిపోతుంది. ఈ అస్త్రంతో ఏదైనా జరగవచ్చు అనేది తెలంగాణ ప్రాంత బిడ్డలకు కూడా అర్థమైపోతుంది. సో ఎంతో నమ్మకంతో, ఎంతో ఆలోచన, ఎంతో ఏంది అంటే ఈ ప్రభుత్వం మీద ఒక పెద్ద భారమే, ఏదో ఒక చేస్తుంది ఈ ప్రభుత్వం, ఏదో ఒకటి చేయబోతుందనే ఉత్కంఠతోని ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకున్నారు. మరి ఇలాంటి పరిస్థితులలో ఈ ఆధిపత్య ధోరణి ఇంకా కొనసాగితే రేపు పొద్దుగాల పరిస్థితి ఇంకోలా ఉంటుంది. ఎందుకంటే ఒకరిని ఒకరిని కాపాడుకోవడానికి, ఒకరి కుర్చీ ఒకరు పదిలం చేసుకోవడానికి, ఒకరికంటే ఒకరు ఎక్కువ అని నిరూపించుకోవడానికి, లేదు కాంగ్రెస్ పార్టీలో నేనే పై చెయ్యి అని చెప్పుకోవడానికి వీళ్ళు చేస్తున్న వీళ్ళు చేస్తున్న అంశానికి సంబంధించి ఏదైనా జరగవచ్చు అనేది చర్చనీయాంశంగా మారుతుంది. సో మొత్తానికి కాంగ్రెస్ అప్పుడు ఇప్పుడు ఏమైనా మారిందా అంటే మారని పరిస్థితే కనబడుతుంది. గప్పుడు సీనియర్లు జూనియర్లు అనే పంచాయతీ కొనసాగింది, ఇప్పుడు సీనియర్లు జూనియర్లు అనే పంచాయతీ కొనసాగుతుంది. కాంగ్రెస్లో కావాల్సింది ఐకమత్యం. ఐకమత్యం వెయ్యి ఏనుగుల బలం అంటాం. అలాంటి ఐకమత్యం లేనప్పుడు వీళ్ళు ఏం చేసినా వృధానే. ఇప్పుడు ప్రజలకు ఒక సుస్థిర పాలన, అద్భుతమైన పాలన అందించాలంటే ఖచ్చితంగా కూడా వీళ్ళు ఏం చేయాలి? కలిసిమెలిసిగా కలిసికట్టుగా ఉండాలి. వీళ్ళ మధ్యలో గ్యాబ్ ఏర్పడి వీళ్ళు వీళ్ళే కొట్లాడుకుంటే మూడోడి సందైనట్టు ఏదైనా జరగవచ్చు. ప్రజలు ఇంత కష్టపడి, చాలామంది ప్రజలు వివిధ వర్గాలకు సంబంధించిన వ్యక్తులు కూడా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడంలో కీలక వ్యక్తులుగా మారారు. కానీ ఈరోజు ఇలాంటి పరిస్థితులే వస్తే రేపు భవిష్యత్ ఏంటి అని తెలంగాణ ప్రజలకు ప్రశ్నార్థకంగా కూడా మారిపోయిన పరిస్థితి కనబడుతుంది.